దేవుని వాక్య పోలికలు. బైబిల్ గ్రంథం మానవాళికి దేవుడిచ్చిన గొప్ప బహుమానము. అది వ్రాయబడిన విధానము, అందులో పొందుపరచబడిన సత్యాలు మానవాళికెంతో మేలుకరమైనవి. దేవుని వాక్యము విశ్వాసికి ఆహారము వంటిది. ప్రతినిత్యము ఈ ఆహారం భుజిస్తూ మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవాలి. దేవుని వాక్యంలో దాని యొక్క విలువను మనం అర్థం చేసుకొనుటకు దేవుని వాక్యము అనేక పోలికలలో మనకు వివరించబడింది. ఇందులో తెలియబడిన వాక్య భాగాలు మనందరికీ బాగా తెలిసినప్పటికీ వాటిని జ్ఞాపకం చేసుకుని ఇంకా ఎక్కువగా దేవుని వాక్యాన్ని ధ్యానించుదముగాక. దేవుడి వాక్యానికి అనేకమైన పోలికలు సరళమైన భాషలో మనకు తెలియపరచబడినాయి. కొన్ని పోలికలను గమనించినట్లయితే దేవుని వాక్యము పాలవంటిది. 1 పేతురు 2వ గ్రంథం 3వ అధ్యాయం. పసిపిల్లలకు పాలవంటిది. క్రొత్తగా దేవుని నమ్ముకున్న వాళ్ళు పసిపిల్లలు, ఎదుగుతున్న వారికి మాంసం లాంటిది ఈ వాక్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం. బలహీనులకు బలమైన ఆహారము. యాకోబు గ్రంథం 1వ అధ్యాయం 23వ వచనం. దేవుని వాక్యం అద్దం లాంటిది. అంటే మనం అద్దంలో చూచుకొని ఎలా సరిచేసుకుంటామో అలాగే దేవుని వాక్యం ద్వారా మన నడవడి సరిచేసుకోవచ్చు. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 105వ వచనం. వాక్యదీపము మనలను నడిపిస్తూ ఉంది. దేవుని వాక్యము అగ్ని. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 2వ వచనం. ఆత్మీయంగా మలినమైనప్పుడు మన మస్టును దహిస్తుంది. దేవుని వాక్యం బండను బద్దలు చేసే సుత్తి, అంటే కఠిన హృదయాలను పగులగొట్టే సుత్తి వంటిది. దేవుని వాక్యం ఆత్మ ఖడ్గము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. కీర్తనల గ్రంథం 149వ అధ్యాయం 9వ వచనం. రెండంచులు గల ఖడ్గము. దేవుని వాక్యము మన చేతిలో, నోటిలో, హృదయంలో ఉండాలి. దేవుని వాగ్దానాలు ఈరోజు బలపరుస్తాయి. పైన పేర్కొన్న పోలికలను వాటి లక్షణాలతో కలిపి చదివితే నిన్నటి కంటే ఈరోజు దేవుని వాక్యం మధురంగా ఉంటుంది. ప్రియ విశ్వాసి, దేవుని వాక్యం క్రమంగా చదువుతున్నావా? సత్యమాణిక్యాలు బైబిల్లో ఉన్నాయి. వాటి కోసం మనం త్రవ్వాలి.